Telangana లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేసుకుంటూ ముందుకు సాగుతుంది. దీనిలో భాగంగా తాజాగా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల పంట రుణాలు తీసుకున్న రైతులకు మాఫీ చేసిన విషయం తెలిసిందే. 3 విడతల్లో రైతుల పంట రుణాలు మాఫీ చేశారు. ఇందుకోసం ఏకంగా 31,000 కోట్ల రూపాయలను పైగా ఖర్చు చేశారు. ఇక హామీ అమలు తర్వాత అన్నదాతలు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న మరో హామీ ఎకరానికి ఇంత అని అందించే పెట్టుబడి సాయం అందించే రైతు బంధు పథకం గురించి. గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో దీన్ని అమలు చేసింది. ఇది ఎకరానికి 5,000 చొప్పున పెట్టుబడి సాయం అందజేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకం పేరు మార్పుతో పాటు దీని ద్వారా అందించే మొత్తాన్ని కూడా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా రైతులకు పెట్టుబడి సాయం కోసం ఎకరానికి 15,000 అందజేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ మొత్తాన్ని 2 విడతల్లో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇప్పటి వరకు ఈ పథకం అమలుకు సంబంధించిన ఎలాంటి ప్రకటన రాలేదు. ఈ క్రమంలో తాజాగా ఓ కీలక అప్డేట్ వెలువడింది. రైతు బంధు విధి విధానాల రూపకల్పనల కోసం ప్రభుత్వం కమిటీని కూడా వేసింది. తాజాగా అందుకు సంబంధించిన మార్గదర్శకాలు ఖరారైనట్లు తెలిసింది. గత ప్రభుత్వం హయాంలో సాగులేని గుట్టలు, కొండలు, రియల్ ఎస్టేట్ భూములకు కూడా రైతు బంధు సాయం అందినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ నిధులు పక్కదారి పట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పకడ్బందీగా చర్యలు చేపట్టింది. రైతు భరోసా పథకం అమలుకు లిమిట్ పెట్టాలని భావిస్తుంది. దీనిలో భాగంగా రైతులకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే 10 ఎకరాల లోపే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. అంతేకాక సాగులో లేని భూములు, ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉన్నత ఉద్యోగులతో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పెట్టుబడి సాయం ఇవ్వకూడదని నిర్ణయించినట్లు సమాచారం. ప్రజా అభిప్రాయ సేకరణ తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. మరో 20 రోజుల్లో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇక ఈ పథకాన్ని ఈ ఏడాది దసరా నుంచి ప్రారంభించనున్నట్లు సమాచారం. 2 విడతల్లో ఎకరానికి 7,500 చొప్పున 15,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అలాగే రైతుల కూలీలకు 12,000 ఆర్థిక సాయంపైన మార్గదర్శకాలను జారీ చేసే అవకాశం ఉందని అంటున్నారు. మరికొన్ని రోజులు దీనిపై అధికారిక ప్రకటన రానుంది. అంతేకాక సాగులో లేని భూములు, ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉన్నత ఉద్యోగులతో పాటు ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పంట పెట్టుబడి సాయం ఇవ్వకూడదని నిర్ణయించినట్లు సమాచారం. కేవలం 10 ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు సాయం జమ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు వ్యవసాయ శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈ దసరా పండుగ నుండి రైతుల ఖాతాలో రైతు భరోసా సాయం జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి.